Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Bonthu Rammohan గారు నమస్కారం సార్. ఇవాళ మిమ్మల్ని ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేయడానికి మా యాంకర్స్, మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు అండ్ మా డెస్క్ జర్నలిస్టులు కూడా ఉన్నారు. సిద్ధమా? అహంకారం వల్ల కేసీఆర్ గారు ఓడిపోయారు, ఆయన చెప్పిందే వేదం అన్నట్టుగా సాగింది కాబట్టి ప్రజలు ఆయన పక్కన పెట్టారు అంటారు.
ఇవాళ ఆ మానవ సంబంధాలు కొంత మెరుగ్గా ఉంటే
కాదు, పది సంవత్సరాలు అధికారం ఉంటే ఐదు సంవత్సరాలు జిహెచ్ఎంసీ మేయర్గా ఉన్నారు, టీఆర్ఎస్ యూత్ వింగ్ ప్రెసిడెంట్ గాను ఉన్నారు. సో ఏం తక్కువ చేసింది మీకు పార్టీ బీఆర్ఎస్?
బీఆర్ఎస్ ఏం తక్కువ చేసిందంటే బీఆర్ఎస్కి ఏం చేసిందని ఇవాళ ఒకనోనికి నాలుగు నాలుగు సార్లు, మూడు మూడు సార్లు మనిషికి నాలుగు పదవులు
అసలు ఉద్యమానికి సంబంధం లేని వాళ్ళు మంత్రులయ్యారు కాబట్టి నిజంగా మీలాంటి ఉద్యమ నాయకులకి అవమానం జరిగిందని భావించి పార్టీని వదిలారా?
పై స్థాయిలో ఎక్స్పీరియన్స్ సంపాదించిన వాళ్ళకు సెకండ్ సారి థర్డ్ సారి వాళ్ళకు కూడా
బీఆర్ఎస్ గవర్నమెంట్ కనుక ఫామ్ అయి ఉంటే మొన్నటి ఎలక్షన్స్ లో గెలిచి ఉంటే కూడా మీరు కాంగ్రెస్ పార్టీలో చేరేవారా?
ఇప్పుడు అధికారం పోయినాక కూడా ఇప్పుడు ఉద్యమ నాయకులకు మంచి పేరున్నలకు అట్లాంటి వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా
పార్టీలు మారే కల్చర్ దశాబ్ద కాలంగా మనం చూస్తున్నాం, ప్రతిపక్షాల నుంచి అధికార పార్టీ వైపు. ఇంకెన్నాళ్ళు భరించారు ఈ దరిద్రాన్ని?
కొన్ని మనసుకు నచ్చనప్పుడు, మనసుకు బాధ అనిపించినప్పుడు
ఏ హామీతో మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు సార్?
రాబోయే కాలంలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు సగానికి పైగా కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి.
కాంగ్రెస్ పార్టీకి మొత్తం కార్పొరేటర్లు అందరు పోతున్నారు.
భార్య శ్రీదేవి గారు జిహెచ్ఎంసీ కార్పొరేటర్స్ అందరినీ తన దారిలోకి తీసుకొచ్చుకొని ఒక కార్పొరేటర్ నుంచి మేయర్గా ఎదగాలి అని అనుకుంటున్నారని.
ఎవ్వరు మేయర్ కావాలని అనుకోవట్లేదు. అనుకున్న
కాంగ్రెస్ ప్రధానంగా ఆరోపించేది బీజేపీ బీఆర్ఎస్ కలిసి రాజకీయాలు చేస్తున్నాయి అని చెప్పేసి. రేవంత్ రెడ్డి గారు రాజాసింగ్కి సెకండ్ లాగా ఇవ్వడం ఒక వీడియో వైరల్ అవుతుంది.
ఉప్పల్ సీటుని మీకు ఇవ్వలేదు కాబట్టి బీఆర్ఎస్తో విభేదించారా?
పద్నాలుగేళ్ళ అవమానాలు భరించినప్పుడు ఇప్పుడైతే అధికారం పోయి రెండు నెలలే అవుతుంది, ఎందుకు రెండు నెలలు ఓపిక పట్టలేకపోయారు?
అధికారాన్ని ఎవడు చూసిండు? అధికారం గురించి ఎవడు ఆలోచించిండు?
సార్, ఎంపీ టికెట్ హామీ లభించిందంట కాంగ్రెస్ పార్టీ నుంచి, అందుకే జాయిన్ అయ్యారంట మీరు.
ఎంపీ టికెట్ హామీ నాకు
కేసీఆర్ గారు ప్రగతి భవన్ని ఫామ్ హౌస్ను విడిచిపెట్టి బయటికి రాడు. ఫామ్ హౌస్లో కేసీఆర్ గారు ఏం చేస్తుండేవాళ్ళు?
ఆయనకు ఒక యాభై అరవై ఎకరాల భూమి కొనుక్కో.
కేటీఆర్కి హరీష్ రావుకి గొడవ ఉంది.
ఆల్మోస్ట్ సమౌజ్య లీడర్లు కాబట్టి ఏదైనా ఉండాలన్న ఆస్పిరేషన్స్ ఉండొచ్చు.
సార్, మీ అవకాశాల కోసం అని మీరు పార్టీలు మారుతున్నారు ఇప్పుడు. మరి మధ్యలో ప్రజలను పట్టించుకునేది ఎవరు సార్? ప్రజలు పిచ్చోళ్ళ?
మీరు మేయర్గా ఉన్నప్పుడు అధికార పార్టీ అండ చూసుకున్నాం, వందల కోట్ల రూపాయలు సంపాదించారు.
ఎంక్వైరీలు అసలు నేను
కంప్లైంట్ ఎంక్వైరీలు ఇవన్నీ పక్కన పెట్టండి సార్. పచ్చగించిన ఒక పేరు సోమేష్ కుమార్ అయితే మీరు మేయర్గా ఉన్నప్పుడు ఆయన కమిషనర్ దగ్గర నుంచి చూశారు, వాళ్ళ అవినీతి పరులా కాదా?
అదే సోమేష్ కుమార్ కొంత దుందుడుకుతనం, కింది అధికారులతో చక్కగా ఉండకపోవడం.